స్వాతి గారు, ఒక వస్తువు కొనాలనుకుంటున్నాం. ఆ వస్తువు కొనాలనుకునేటప్పటికీ ఏదో ఒక ఆటంకం కలుగుతుంటే కలుగుతూనే ఉంది. దానికి సొల్యూషన్ ఎలా? ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆ సొల్యూషన్ అది ఆటంకం కలుగుతుంది అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నాకు అర్థమైనంత వరకు ఆ వస్తువు మీ దృష్టిలో చాలా పెద్ద వస్తువు. అంటే ఒక చాలా పెద్ద అంటే మీ స్థాయిని మించిన వస్తువు అయి ఉండాలి. మీ స్థాయిని మించిన వస్తువు కాబట్టి అది సంపాదించడం లేదా అది పొందడం లేదా అది కొనటం చాలా కష్టం అనే మైండ్ సెట్ తోటి మీరు జర్నీ స్టార్ట్ చేస్తూ ఉండాలి. కాబట్టి ఒకవేళ మీరు బై ఛాన్స్ డబ్బులు కనుక పోగు చేయగలిగినా అది నిజంగా కొనగలిగే టైంకి వచ్చేసరికి మీకు ఆటంకం వచ్చి అది మీ జీవితంలోకి మేనిఫెస్ట్ అవ్వకుండా మీ జీవితంలో అది పరిణమించకుండా పోతుంది. ఎప్పుడైతే మీరు కొనాలనుకుంటున్న ఆ వస్తువు పెద్ద వస్తువు కాదు, చిన్న వస్తువే, లేదా మామూలు సామాన్యమైన వస్తువు, మిరపకాయ బజ్జీలు కొన్నట్టు, లేదా పకోడీ పొట్లం కొన్నట్టు, లేదా ఒక లేస్ ప్యాకెట్ కొన్నట్టు, అంత చిన్న వస్తువే అన్న స్టేట్ ఆఫ్ మైండ్లో మీరు వెళ్ళినప్పుడు ఇలాంటి ఆటంకాలు ఏవీ రావండి. ట్రై చేసి చూడండి. లేదంటే కనుక నేను ఇక్కడే ఉంటా, మళ్ళీ మాట్లాడదాం.